శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
వెళ్ళొద్దామని సంకల్పం చేస్తామా? అంత తేలిగ్గా చెయ్యం. రూపాయి దగ్గరే మనకి భగవంతుడికి ఖర్చు పెట్టడానికి అన్ని ఆలోచనలు. అలాంటిది జీవితంలో భోగాలన్నీ వదిలేసి భగవద్ దర్శనం చెయ్యడం కోసమని ఇంద్రియాల్ని అరికట్టడం అంటే మాటలా? అలాంటి సంకల్పం చేశారయ్యా ఇవాళ హనుమ. ఇది సాధనకి మొదటి మెట్టు. అందుకని తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఇయేష పథమన్వేష్టుం చారణా చరితే పథి. ఎవరెత్తుకుపోయారు, ఎక్కడికి ఎత్తుకుపోయారు? ఇందులో ఉంది ఆ శ్లోకంలో గమ్మత్తంతా. రావణనీతాయా, రావణుని చేత ఎత్తుకుపోబడిన. ఎవరా రావణుడు? ఇక్కడే ఉంది ఆత్మ. తెల్లవారు లేస్తే మనం రోజు మంత్రపుష్పంలో చెప్తూనే ఉన్నాం. అందుకే పూజకి పూర్తి ఏది? మంత్రపుష్పంతోనే పూర్తి. మంత్రపుష్పంతో పూజ పూర్తి చేస్తాం. ఇక్కడే ఉన్నది ఆత్మ వస్తువు అని రోజు చెప్తాం మనం. చెప్పినా మనం నేనే ఆత్మస్వరూపుణ్ణి అని అనగలుగుతున్నామా? అనలేకపోతున్నాం. ఎందుకని? వెంటనే ఏమంటాం, అబ్బాయి నేనంతటి వాడినండి, నాకేం తెలుసండి, భగవంతుడు మహానుభావుడండి. అప్పటి వరకు ఏమన్నావు? భగవంతుడు కాదయా, నీవారస్సూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా, ఇక్కడే ఉన్నాడయా పరబ్రహ్మం. ఎవడు నా కంట్లో కుంకుడు పులుసు పడిన నాడు నేను చూడలేకపోతే, కన్ను మూసుకుంటే ఈ కన్ను చూడలేకపోతోందని చూస్తున్నాడో, ఎవడు ఈ శరీరం లోపల డొక్కకి ఒక ఆరంగుళాల లోపల చిన్న నొప్పొస్తుంటే ఈ లోపల నీకు నొప్పొస్తోందని తెలుసుకుంటున్నాడో, ఎవడు నా కడుపు ఖాళీ అయితే నీకు ఆకలేస్తోందని తెలుసుకుంటున్నాడో, ఎవడు నా శరీరం నీరసపడితే నీ శరీరం నీరసపడుతోందని తెలుసుకుంటున్నాడో, ఎవడు నీకు నిద్రొస్తోందని చెప్తున్నాడో, ఎవడు నువ్వు నిద్రపోయి లేచావని నీకు చెప్తున్నాడో వాడు నువ్వు. అటువంటి వాడు నువ్వైతే వాడిని మూత పెట్టి వీడు నేనని, నీ మీద నువ్వెప్పుడూ కించిజ్ఞుండని, పనికి మాలిన వాణ్ణని, నేను ఒక దాసుండని, అల్పజ్ఞుండని, చేతకాని వాణ్ణని నీ మీద నువ్వు ఒక ముద్ర వేసుకుని నువ్వు దూరంగా ఉండడానికి నీకు వేదం అక్కర్లేదు, నీకు జ్ఞానం అక్కర్లేదు. ఆ భావన నీకు పుట్టుకతో ఉంది. భగవంతుడు చాలా గొప్పవాడు, నేను చేతకాని వాణ్ణి. ఈ భావన పోగొట్టడానికి నీకు శాస్త్రం కావాలి. తత్వమసి తెలుసుకుని నువ్వే పరబ్రహ్మమని తెలుసుకోవడానికి నీకు శాస్త్రం కావాలి, నీకు వేదం కావాలి, నీకు ఉపనిషత్ కావాలి, నీకు జ్ఞానం కావాలి, నీకు సుందరకాండ కావాలి. నువ్వు పనికి మాలిన వాడివని చెప్పడానికి నీకు వేదం అక్కర్లేదు. అది నీకు స్వత స్వతహాగా వచ్చిన భావన. ఈ భావన పోగొట్టుకుని లోపలికి వెళ్ళగలగడం, జ్ఞానము చేత అహం బ్రహ్మాస్మి స్థాయికి ఎదగడానికి శాస్త్రం కావాలి, దానికి గురువు కావాలి, దానికి విశ్వాసం కావాలి. అందుకని ఈయేష రావణుని చేత అపహరింపబడి ఆత్మ ఇక్కడే ఉంటే కాదు నేను జీవుణ్ణి జీవుణ్ణన్న భ్రాంతిలో ఉండిపోయినటువంటి నిన్ను కాదు నువ్వు బ్రహ్మమువే అని చెప్పడానికి లోపలికి వెళ్ళి ఉన్నది ఆత్మవస్తువే అదే నేననేటటువంటి ఎరుక కల్ప కలగడం కోసమని లోపలికి వెడుతున్నటువంటి జ్ఞాని ఎవరో ఆయన మహానుభావుడైన హనుమ. అందుచేత తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పథమన్వేష్టుం చారణా చరితే పథి. అందుచేత ఆ శ్లోకం ఉపాసనకి సంబంధించిన మొట్టమొదటి రహస్యాన్ని ఆవిష్కరిస్తూ ప్రారంభమైంది. అలా వెళ్ళిన వాడు చెయ్యవలసిన పనేమిటి? అథ వైఢూర్య వర్ణేషు షడ్బలేషు మహాబల ధీరసలిల కల్పేషు విచచార యథాసుఖం దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానర సముదగ్ర శిరోగ్రీవో గవాంపతిరివాబభౌ. పరబ్రహ్మమును తెలుసుకోవడానికి బయలుదేరినటువంటి హనుమ, సీతమ్మ తల్లి దర్శనాన్ని బాహ్యంలో చెయ్యడానికి బయలుదేరినటువంటి హనుమ కథాపరంగా చూస్తే ఎలా ఉన్నారట? దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానర, ఎవ్వరూ చెయ్యలేని పని, చెయ్యరాని పని, చేస్తానని ఊహించలేని పని చెయ్యడం కోసమని మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద నిలబడినటువంటి హనుమ ఇలా తల ఎత్తి నిలబడితే ఒక ఆబోతు నిలబడితే ఎలా ఉంటుందో, ఒక గొప్ప ఎద్దు నిలబడితే ఎలా ఉంటుందో అలా ఉన్నారట. అందుకని గవాంపతి రివాబభౌ. గవాంపతి అన్న మాట ప్రయత్నపూర్వకంగా మహర్షి అక్కడ వెయ్యడం వెనకాతల ఒక రహస్యం ఉంది. మనకి అష్టమూర్తులు అని పరమశివుడికి సంబంధించి అష్టమూర్తులు ఉన్నాయి. శర్వ, భవ, భర్గ, రుద్ర, ఉగ్ర, భీమ, పశుపతి, మహాదేవ, ఈశానములని. అందులో మనకి కాంచీపురంలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, అలా మళ్ళీ సీతాగుండంలో చంద్రలింగం, కోణార్కలో సూర్యలింగం, పశుపతినాథులో యజమానలింగం. యజమానలింగము అంటే జీవుడు. మీకు అందుకే పశుపతినాథ్ వెళ్ళి చూస్తే పశుపతినాథులో ఉన్నటువంటి నంది ఒక కొత్త తరహాలో ఉంటారు. మిగిలిన అన్ని చోట్ల నంది కూర్చుని ఉంటారు, పడుకుని ఉంటారు. పశుపతినాథులో నంది నిలబడి ఉంటారు. నిలబడి చూస్తూ ఉంటారు. ఆ చూడడం కూడా గమ్మత్తుగా ఉంటుంది. ఇలా తల పక్కకి పెట్టి నాలిక కొంచెం ఇలా బయటికి పెట్టి చూస్తూ ఉంటారు ఆయన. ఇవాళ ఒక పశువు ఒక ఎద్దు చూసినట్టు చూస్తున్నారు అంటున్నారు. దాని వెనకాతల ఒక రహస్యం ఉంది. మీరు ఒక శివాలయంలోకి వెళ్ళారనుకోండి, శివుడి కన్నా ముందు ఎవరుంటారు? ఒక పశువు ఉంటుంది, అదే నంది. ఒక వృషభం ఉంటుంది. కానీ మీరు శివలింగాన్ని తిన్నగా దర్శనం చేయడానికి వీల్లేదు, శివాగమం నిషేధించింది. అలా దర్శనం చెయ్యకూడదు. వృషస్య వృషణం స్పృష్ట్వా శృంగమధ్యే శివాలయం దృష్ట్వా క్షణం నరోయాతి కైలాసే శివ సన్నిధిం. కుడి చేతితో ఆ ఎద్దు యొక్క వృషణములను ఒక్కసారి ఇలా పట్టుకుని వదిలేయాలి. ఇలా పట్టుకుని ఎడమ చేతి యొక్క చూపుడు వేలు బొటన వేలు దాని కొమ్ముల మీద వేసి ఇలా చూస్తూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివలింగం వంక చూడాలి. అది కైలాసంలో శివదర్శనంతో సమానం. నంది శృంగముల మధ్య నుంచి మాత్రమే చూడాలి. ఏది నిజంగా వెళ్ళో ఆబోతు పడుకుంటే మీరు అలా పట్టుకు చూడండి, చూస్తాను, చూడగలరా? అది మిమ్మల్ని చూడనిస్తుందా? అక్కడ రహస్యం ఏమిటంటే మీరు అదే గమనించాలి. పశువు సాధారణంగా దాని దృష్టి అంతా ఎప్పుడు ఎక్కడుంటుందంటే ఎవరి చేతిలో అరటిపండు ఉంది, ఎవరి చేతిలో పూల బుట్టుంది, ఎవరి దగ్గర ఏం తిందాం అని ఎప్పుడు అటు ఇటు చూస్తూ ఉంటుంది. కానీ శివలింగం ముందు కూర్చున్నటువంటి పశువు మాత్రం ఎన్నడూ ప్రపంచం వంక చూడదు. ప్రపంచానికి పృష్ఠభాగం పెడుతుంది, చూపుని శివలింగం మీద పెడుతుంది. అలా పెట్టడం వల్ల నంది ఏమైపోతాడు? శివుడైపోతాడు. అయిపోతే మీకు నందికి శివుడికి భేదం ఉండదు. అందుకే నందికేశ్వరుడి నోము అని నందీశ్వరుడు నందీశ్వరుడు అని పిలిచేస్తారు. ఆ నంది ఈశ్వరుడు అయిపోతాడు. అందుకని నందికి శివలింగానికి మధ్యలోకి వెళ్ళకో వెళ్ళకూడదని చెప్తారు. జీవునకు బ్రహ్మమునకు భేదము పాటించకు. నువ్వు పాశములతో సంసార పాశములతో పశువుగా పుట్టావు, కానీ నీ చూపు బ్రహ్మమునందు రమించిపోతూ బ్రహ్మము మీద నిలబడిపోతే నువ్వు కూడా బ్రహ్మమే అగుచున్నావు. నందికి శివుడికి తేడా లేనట్టు. అందుకే ఇవాళ దృష్టంతా ఆత్మస్వరూపమైనటువంటి సీతమ్మ మీద ఉంది. అందుకని ఆయన యోగి పుంగవుడై ఉన్నారు. అందుకని ఒక యోగి దర్శనంతో ప్రారంభం. అందుకే దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాంపతి రివాబభౌ. ఆయన ఏం చేశారట? అథ వైఢూర్యవర్ణేషు షద్వలేషు మహాబలః ధీరసలిల కల్పేషు విచచార యథాసుఖం. ధీరః అని ఒక మాట వేశారు. ధీరః అంటే ధైర్యవంతుడు అన్నది బాహ్యంలో మాట, కానీ ధీరః అన్న మాట బ్రహ్మజ్ఞానికి వర్తిస్తుంది. బ్రహ్మజ్ఞానిని ధీరుడు అని పిలుస్తారు. ఎందుకు పిలుస్తారు ధీరుడు అని అంటే, మనమందరం ఇంద్రియా సుఖాల కోసమని వెంపర్లాడిపోతుంటే ఈ కంటితో ఏదో చూస్తాం, అనుభవిస్తాం, బా ఇసిగిపోయిందంటాం, తీసేస్తాం. రెండు రోజులు అవదు మళ్ళీ చూడమంటుంది, మళ్ళీ చూస్తాం. ఇవాళ సాయంకాలం చూడాలి, రేపు సాయంకాలం చూడాలి, ఎల్లుండి సాయంకాలం చూడాలి, చూస్తూనే ఉంటాం ఈ కంటితో, ఈ చెవితో వింటూనే ఉంటాం. రకరకాలుగా ఇంద్రియ సుఖాలకి వశులమైపోతాం. కానీ ఇంద్రియ సుఖానికి వశుడు కాకుండా ఆత్మ వస్తువు ఎందు మాత్రమే దృష్టి పెట్టుకున్న వాడెవరో వాడు బాహ్యములో భోగముల గురించి ఇంకా ప్రయత్నం ఉండదు.
అందుకే ఆయన పచ్చగడ్డి మీద తిరుగుతున్నారట. ఎలా ఉందిటది? వైఢూర్యాల్లా మెరుస్తోందిట. అటువంటి పచ్చటి గడ్డి మీద స్వేచ్ఛగా అటు ఇటు తిరుగుతున్నారట. అంటే భోగములను గడ్డి పరక తీసేసినట్టుగా తీసేయగలిగిన వాడు ఎవడుంటాడో వాడు బ్రహ్మజ్ఞాని. బ్రహ్మజ్ఞాని అని అనిపించుకోవడం అంత తేలికేం కాదు, అంత మాటలు కాదది. అందుకే ఇది అద్వైతం అనేటటువంటిది అనుభూతిని పొందినవాడు మాత్రమే అన్నారు. పుస్తకాలు చదివేసి నేను చెప్పేస్తే నేను బ్రహ్మజ్ఞాని అయిపోతాను అనుకుంటున్నారా? నేను బ్రహ్మజ్ఞానిని కాను. నేను బ్రహ్మజ్ఞానం అవ్వాలంటే బ్రహ్మమును నా అనుభూతి ఎందు దర్శనము చేసి ఉండాలి. రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చి ఒకరు అడిగారు, అయ్యా మీ పేరు మీద బ్యాంకులో యాభై వేలు వేస్తామండి, ఫిక్స్డ్ డిపాజిట్ మీద వడ్డీ వస్తూ ఉంటుంది, మీకు జీవితం నడవడానికి బాగుంటుంది, పాపం ఈ దేవాలయంలో ఉండిపోయారు కదా కలకత్తాలో కాళీమాత దేవాలయంలో అన్నారు. అంటే ఆయన అన్నారు, నా జీవితం చూడ్డానికి అమ్ముంది, నువ్వు నాకు బ్యాంకులో డబ్బులు వేయడం ఏమిటి, నాకు వద్దు మహాప్రభు అన్నారు. అంటే ఆయన అన్నాడు, ఏంటి అంత భయపడిపోతున్నారు ఏంటండి, పోన్లేండి బ్యాంకులో వేయను, డబ్బులు తీసుకోండి అని పర్సు తీసి గబగబా కట్ట తీశాడు. తీస్తే ఆయన ఏదో త్రాచుపాము చూసినట్టు అమ్మో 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 నాకు డబ్బులు ఇవ్వక డబ్బులు ఇవ్వక అన్నారు. అదేంటండి అలా అంటున్నారని గబుక్కుని డబ్బులు కట్టి ఇలా పడేశాడు. స్పృహ తప్పిపోయారు అంతే రామకృష్ణ పరమహంస. వెంటనే స్పృహ తప్పి పడిపోయారు. భోగము వేపుకి మనస్సు వెడుతుందేమోనని భయం. రమణ మహర్షి దగ్గరికి తీసుకొచ్చి ఇలా ఓ వెయ్యి రూపాయలు కట్టబెడితే ఎందుకది నాకనేవారు. ఎందుకది మీకేమిటండి, డబ్బులు కదా, డబ్బులు ఏం చేస్తాను, తింటానా, ఎందుకు కాగితాలు నాకు, మరి పళ్ళు పుచ్చుకున్నారు, తింటాను ఎప్పుడైనా, ఓ అరటిపండు తింటాను తినాలనిపిస్తే, ఓ యాపిల్ పండు తింటాను, ఈ కాగితాలు తింటానా నేను, నాకెందుకు ఇవి? ఇది గృహస్థు ఎప్పుడైనా తన అవసరానికి దాచుకుంటాడు, నాకెందుకు, నాకు అక్కర్లేదు తీసుకెళ్ళిపోండి అనేవారు. తీసుకునేవారు కాదు. బ్రహ్మజ్ఞాని అంటే అలా నిత్యతృప్తితో ఉండేటటువంటి వ్యక్తి. అటువంటి స్థితిని పొందినటువంటి వాడికి భోగముల మీద ఎక్కడుంటుంది ఆశ? అందుని గడ్డిని తొక్కినట్టు తొక్కేస్తున్నారు. తొక్కి అథ వైఢూర్యవర్ణేషు శాద్వలేషు మహాబలః ధీర సలిల కల్పేషు విచచార యథాసుఖం. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరుగుతున్నారు. తిరిగి ఒక చోట నిలబడ్డారు. స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చంజలిం కృత్వా చకార గమనే మతిం అంజలిం ప్రాముఖ కుర్వన్ పవనాయాత్మయోనయే అని ఒక్కసారి ఆయన బయలుదేరడం ఎటువైపుకు వెళ్ళాలి? దక్షిణో దక్షిణాం దిశం, దక్షిణ దిక్కుకి బయలుదేరాలి. ఎందుకని అమ్మవారు ఎక్కడుంది? లంకాపట్టణంలో ఉంది. లంకాపట్టణం అంటే ఈ శరీరం ఇందులోనే ఉంటుంది, ఆత్మ బయట ఎక్కడా ఉండదు ఇంకా. అందుకని అందులోనే పట్టుకోవాలి, శరీరంలో ఉండి. అందుకని లంకాపట్టణం వైపుకి దక్షిణ దిక్కుకి వెళ్ళాలి. కానీ ప్రయాణం చేసేటప్పుడు ఉపాసనలో బాహ్యంలో ఒక రహస్యం ఉంది. ముందు మనం ఎటు తిరిగి నమస్కారం చేస్తాం?
ఒక్కసారి తూర్పుకి తిరిగి నమస్కారం చేస్తాం. దక్షిణ దిక్కుకి తిరిగి కూర్చుని నమస్కారం చెయ్యం మనం. ఎందుకంటే దక్షిణానికి అధిదేవత యమధర్మరాజు గారు, అందుకని మనం చెయ్యం. కానీ అసలు దాని రహస్యం వేరనుకోండి. దక్షిణానికి తిరిగి నమస్కారం చెయ్యక పూజ చెయ్యకపోవడాన్ని నిషేధించడానికి కారణం ఏమిటి అంటే, గృహస్థాశ్రమంలో ఉన్నవాడు శుభాన్ని కోరుకోవాలి కదా, ప్రయత్నపూర్వకంగా దక్షిణ దిక్కుకి తిరిగి నమస్కారం చేయడం ఎందుకు, వద్దు అన్నారు పెద్దలు. దక్షిణం వైపుకు వెడుతూ ఉత్తర దిక్కుకి ఎక్కడ తిరుగుతావో నువ్వు, అది పుణ్యం. కాశీకి ఎందుకు, గంగకి కాశీలో ఎందుకంత గొప్పతనం వచ్చింది అంటే, దక్షిణం వైపుకి ప్రవహిస్తున్నటువంటి గంగ కాశీలో ఉత్తరం వైపుకి తిరిగింది. అందుకే దక్షిణామూర్తి దక్షిణం చూస్తే ఉపాసకుడు ఉత్తరాన్ని చూసి నమస్కారం చేస్తాడు. కాశీ గంగకంత గొప్పతనం ఎందుకు వచ్చిందంటే, ఎన్ని కోట్ల జన్మలో నువ్వు దక్షిణాభిముఖంగా వెళ్ళిపోయావు, ఇన్నాళ్లకి నువ్వు ఉత్తరాభిముఖంగా తిరిగిన గంగ నీ జన్మని చూపిస్తుంది. అందుకని కాశీ గంగా కాశీ గంగా అనడానికి గొప్పతనం అది. ఎక్కడైనా గంగ గంగే, హరిద్వార్లోనూ గంగే, మానస సరోవర్లోనూ గంగే, హిమాలయాల మీద గంగే, ఎక్కడైనా గంగే. కాశీ గంగా కాశీ గంగా అని కాశీ గంగ చెంబు తెచ్చాం, కాశీ గంగ చెంబు పూజ చేసాం. ఎందుకది అంటే ఏ హరిద్వార్లో గంగ చెంబు తెచ్చి పూజ చేసుకోకూడదు ఏమిటి? కాశీ గంగ చెంబు తెచ్చి పూజ చేస్తారు, కాశీ గంగ చెంబు ఇచ్చారండి వాళ్ళు అంటారు. అది గంగకి కాదు పవిత్రత, గంగ ఎప్పుడూ పవిత్రమే. గంగ పేరు చెప్పి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధింకురు అంటే నీ దగ్గర ఉన్న నీళ్లే పవిత్రం. ఇంకా కొత్తగా మరి గంగకి పవిత్రత ఏమిటి? నీ జన్మని చూపిస్తోంది గంగ. ఉత్తర దిక్కుకి తిరిగింది కాశీలో, అందుకని కాశీ గంగ పవి పవిత్రం. ఆయన దక్షిణ దిక్కుకి ప్రయాణం చేయబోతున్నారు హనుమ, కానీ దక్షిణ దిక్కుకి తిరిగి ప్రయాణం చేసే ముందు తూర్పు దిక్కుకి తిరిగి నమస్కారం చేశారు. ఇది ఉపాసనలో ఎటు తిరిగి కూర్చుని ఎటు తిరిగి నిలబడి ముందు నమస్కారం చెయ్యాలో కూడా చూపించారు మహానుభావుడు. ఎంతటి ప్రాజ్ఞుడో చూడండి ఆయన. అందుకే నవవ్యాకరణ పండితుడు ఆయన. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యశ్చ అంజలిం కృత్వా చకారగమనే మతిం. ససూర్యాయ బయలుదేరుతూ మొట్టమొదట సూర్య భగవానుడికి నమస్కారం చేశారు. ఎందుకని? సూర్యుడు ఆయనకి గురువు, సూర్యుడి దగ్గరే ఆయన వేదాలు నేర్చుకున్నారు, అందుకని గురువు గారికి నమస్కారం చేశారు. ససూర్యాయ మహేంద్రాయ. తర్వాత ఇంద్రుడికి నమస్కారం చేశారు. ఎందుకు ఇంద్రుడికి నమస్కారం చేయడం? సర్వలోక ప్రభువు దేవేంద్రుడు. మహేంద్రాయ పవనాయ, ఆయన తండ్రి, ఈ శరీరం ఇచ్చినటువంటి తండ్రి మహానుభావుడు వాయుదేవుడు, అందుకని వాయుదేవుడికి నమస్కారం చేశారు. అందుకని స సూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే, స్వయంభువే అంటే చతుర్ముఖ బ్రహ్మగారు, బ్రహ్మగారికి నమస్కారం చేశారు. నమస్కారం చేసి భూతేభ్య అంజలిం కృత్వా సమస్త భూతములకు, అంటే సమస్త భూతములు అంటే దేవయోనులలో జన్మించినటువంటి భూతములకు నమస్కారం చేసి చకార గమనే మతిం, ప్రయాణమునకు సన్నద్ధులవుతున్నారు. మనం కూడా పూజ ప్రారంభం చేస్తే, ఉపాసన ప్రారంభం చేస్తే మొట్టమొదట ఏం చెప్తాం? గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ వరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాకు ఉపదేశం చేసిన గురువులు ఎవరున్నారో వారు ఇక్కడ సింహాసనం మీద వచ్చి కూర్చున్నారు. వారి పాదముల దగ్గర కూర్చుని నేను ఈ మాటలు చెప్పుకుంటున్నాను అని మొదట వారు ఇక్కడికి వచ్చి కూర్చున్నట్టు, నవ్వుతూ వారు వింటున్నట్టు, చెప్పిస్తున్నట్టు భావించి వారి పాదములకు ముందు ఒకసారి నమస్కారం చేసి కూర్చుంటాం. చివర మళ్ళీ ఏమంటాం? మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. పరంపర ఒకటి ఉంది ఆచార్యులు. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అటువంటి ఆ పరంపరకు అంతటికీ నమస్కారం చేస్తున్నాను. అందుకని ఇక్కడ మా గురువులు ఉన్నారు. ఆ గురువులకి, ఆ ఆచార్య పరంపరకంతటికీ మంగళము జరుగుగాక. గురువుతో కలుపుకుంటాడు జీవితాన్ని. అందుకని మొట్టమొదట ససూర్యాయ. అందుకని తర్వాత శరీరం ఇచ్చినటువంటి తండ్రి గారికి నమస్కారం. సంధ్యావందనం చేసినా కూడా చేస్తున్నాం కదా, అందుకని తండ్రి గారికి నమస్కారం. తర్వాత ఇంద్రుడికి నమస్కారం. ఇంద్రుడికి నమస్కారం చెయ్యడంలో ఒక రహస్యం చెప్పారు పెద్దలు. ఎందుకని అంటే మన శరీరంలో ఉండేటటువంటి ఇంద్రియములకు అధిష్టాన దేవత దేవేంద్రుడు. ఈ ఇంద్రియాలన్నీ లొంగి ఉంటే తప్ప ఆత్మదర్శనం అవ్వదు. అందుకని ఇంద్రియములు అల్లరి చెయ్యకుండా వశులై శమదమ సంపత్తి కలగాలని దేవేంద్రుడికి నమస్కారం చేశారు. అందుచేత మహేంద్రాయ స్వయంభువే చతుర్ముఖ బ్రహ్మగారికి నమస్కారం చేశారు. ఈ లోకములకన్నిటికీ పెద్దవాడాయన, మొట్టమొదట సృష్టి చేశాడు. అందుకని ఆయనకి నమస్కారం చేశారు. చేసి చకారగమనేమతిం బయలుదేరడానికి సిద్ధపడ్డారు. సిద్ధపడి ఒక్కసారి ఆ మహేంద్రగిరి పర్వత శిఖరముల మీద నిలబడ్డారట. మహానుభావుడు హనుమ అటూ ఇటూ తిరుగుతుంటే ఇంకా బాహ్య కథగా చూసినట్టయితే పెద్ద పెద్ద చెట్ల యొక్క కొమ్మలు ఆయన వక్షస్థలానికి రాపాడి విరిగి కింద పడిపోయాయి. గుహలలో ఉండేటటువంటి సింహాలు పెద్ద పులులు పరుగులు తీస్తున్నాయి. ఆయన ఆ మహేంద్రగిరి పర్వత శిఖరాల మీద నిలబడి ఒక్కసారి దక్షిణ దిక్కు వంక అదే ఏకాగ్రతతో చూశారు. చూసి ఇంకా ఎగరడం కోసమని శక్తిని పుంజుకోవడానికి గట్టిగా పాదాలతో మహేంద్రగిరి పర్వత శిఖరములను తొక్కారు. తొక్కితే సచచాలా చలశ్చాపి ముహూర్తం కపిపీడనం అని ఆ పర్వతాల్ని గట్టిగా తొక్కితే ఆ చెట్ల మీద ఉండేటటువంటి పువ్వులన్నీ రాలిపోయేట. రాలిపోతే ఎందుకని ఆ పాదముల యొక్క తొక్కిడికి ఆ పర్వత శిఖరాలన్నీ కదిలిపోయాయి. సచ చాలా చలశ్చాపీ ముహూర్తం కపిపీడనం తరుణాం పుష్పితాగ్రాణాం సర్వం పుష్పమశాతయత్. ఆ పుష్పాలన్నీ వచ్చి ఆయన మీద పడిపోయి పువ్వులతో కూడినటువంటి కొండ అన్నట్టుగా ఉన్నారట. ఇంకా గట్టిగా నొక్కారట. నొక్కితే గుహావిష్టాని భూతాని వినేదుర్వి కృతైశ్వరై. ఆ గుహలలో ఉన్నటువంటి పెద్ద పులులు, సింహాలు, ఎలుకుబంట్లు ఇలాంటివన్నీ ఆ మహేంద్రగిరి పర్వత శిఖరం అనుకున్నటువంటి గుహల్లో ఉన్నాయి. ఆ ఇంకా గట్టిగా నొక్కడంలో గుహలు నొక్కుకుపోయాయి. నొక్కుకుపోతే ఆ గుహల్లో ఉన్నటువంటివి ఎప్పుడైతే గుహ నొక్కుకుపోతుందో భయం వేస్తుంది కదా, అందుకని ఇవన్నీ పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోతూ ఉండడంలో నడుం దాకా పరిగెత్తేటప్పటికీ కొన్ని గుహలు నొక్కుకుపోయాయి. నడుం లోపలి భాగం గుహలో ఉండిపోయింది, నడుం పై భాగం బయటకు ఉండిపోయింది. అవన్నీ ఆక్రోశించి పెద్దగా అరుస్తున్నాయట. అలా అరుస్తుంటే ఆయన ఇంకా గట్టిగా నొక్కారట. ఇంకా గట్టిగా నొక్కేటప్పటికీ ఎప్పటి నుంచో అక్కడ ఉండిపోయి పెద్ద పెద్ద కలుగుల్లో పావులున్నాయి. ఆ కలుగులు కూడా గట్టిగా నొక్కుపోయాయి. తాస్తదాస విషైస్తష్టా కుపితైస్తైర్మహాశిలై అని ఆ పెద్ద పెద్ద కలుగుల్లో ఉండిపోయినటువంటి పావులు కలుగు నొక్కుకుపోతోందని బయటికి వచ్చేసాయి. బయటికి వచ్చే లోపల కలుగు నొక్కుకుపోయింది. కొంత భాగం లోపల ఉండిపోయింది, కొంత భాగం బయట ఉండిపోయింది. ఉండిపోవడంలో అవి ఆ వ్యగ్రతని ఓర్చుకోలేకపోయాయి. ఓర్చుకోలేక అక్కడ ఉన్నటువంటి శిలల్ని కాట్లు వేశాయి. ఎంత గొప్పగా వర్ణించారంటే వాల్మీకి మహర్షి, ఆ నడుం నొక్కుకుపోతుంటే ఓర్చుకోలేక పడగలు విప్పేట. విప్పితే వాటి మీద ఉన్నటువంటి స్వస్తిక్ గుర్తులు కూడా కనపడ్డాయిట. కృష్ణపాదాలంటామే, ఆ పడగల మీద సూర్యకిరణాలు పడి మెరిసిపోతూ కనపడ్డాయిట. కోరలు బయటికి కనపడేటట్టుగా తాస్తదా సవిశైర్దష్టా కుపితైస్తైర్మహాశిలాహ జజ్జలు పావకో దీప్త బిబిదుశ్చ సహస్ర సదా సహస్రధాని అవి పడగలు విప్పి ఆ కోరలతో అక్కడ ఉన్నటువంటి శిలల్ని కాట్లు వేసేట. ఎందుకని దగ్గరలో మరి అవే ఉన్నాయి. కొడితే వాటి విషంలోంచి అగ్నిహోత్రం పుట్టేసింది. పుట్టేస్తే యాని ఔషధజాలాని తస్మిన్ జాతాని పర్వతే విషఘ్నాన్యపి నాగానాం నశే కుష్యమితుం విషం. ఈ అగ్నిహోత్రాన్ని తగ్గించగలిగినటువంటి అనేక ఓషధులు మహేంద్రగిరి పర్వత శిఖరాల మీద ఉన్నాయి. ఉన్నప్పటికీ ఈ పుట్టినటువంటి అగ్నిహోత్రాన్ని అవి చల్లార్చలేకపోయేట. మహేంద్రగిరి పర్వత శిఖరాలన్నీ అంటుకుపోతున్నాయి. అంటుకుపోతుంటే మహానుభావుడు చూశారు, ఇంకా బయలుదేరడానికి సిద్ధపడుతున్నారు. అదే సమయంలో ఈ పర్వతాలు కదిలిపోవడంలో అక్కడికి విద్యాధరులు, గంధర్వులు వీళ్ళందరూ వచ్చారు. పెద్ద పెద్ద పానపాత్రలు పట్టుకొచ్చారు. ఆ పాత్రల నిండా మద్యం తెచ్చుకున్నారు. భార్యల్ని తీసుకొచ్చారు. మంచి బంగారు వరల్లో ఖడ్గాలు పెట్టుకున్నారు. మంచి మంచి మాంసాలు తెచ్చుకున్నారు. ఎద్దు చర్మాలు పరుచుకుని కూర్చున్నారు. భార్యలతో కలిసి సంతోషంగా తింటున్నారు. అలాంటి సమయంలో ఈ మహేంద్రగిరి పర్వత శిఖరాలు కదిలిపోతున్నాయి.
అమ్మో భూకంపమే వచ్చిందో సునామీయో వచ్చిందో అనుకున్నారు. అనుకుని ఒక్కసారి అక్కడ ఉన్నవాళ్ళు దర్శయంతో మహావిద్యాం అని ఒక్కసారి పైకి ఎగిరిపోయారు. ఎలా ఎగిరిపోయారట? ఆ పైకి ఎగిరిపోయి ఆకాశంలో నిలబడిపోయారట. నిలబడిపోయి ఆధారము లేసి ఆధారము లేనటువంటి ఆకాశంలో నిలబడ్డారట. నిలబడి చేతిలో భార్యల యొక్క చేతిలో పట్టుకున్నారట. అక్కడ ఉన్నటువంటి పానపాత్రలు అవన్నీ అక్కడే వదిలేశారట. పైకి వెళ్ళిపోయారట. ఆ పైనుంచి హనుమని చూస్తున్నారట. చూసి ఆశ్చర్యపోతున్నారట. ఏం ఆశ్చర్యం రా ఇవాళ మహానుభావుడు కేవలం రామకార్యం కోసమని ఒక వానరమైనటువంటి హనుమ నూరు యోజనముల సముద్రాన్ని గడచి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నాడు ఈయన అని నిలబడిన వాళ్ళు నిలబడినట్టే చూస్తున్నారట. దర్శయంతో మహావిద్యాం అని ఆ జజ్జలు పావకోదీప్త ఆ పర్వతం అంతా కూడా బద్దలైపోతోంది. బద్దలైపోతున్నటువంటి పర్వతాన్ని పైనుంచి చూస్తున్నారు. చూస్తుంటే ఆ మిగిలినటువంటి ఋషులందరూ వచ్చారట, మహర్షులు వచ్చారట, దేవతలు వచ్చారట, యక్షులు వచ్చారు, గంధర్వులు వచ్చారు, కిన్నెరులు వచ్చారు, కింపురుషులు వచ్చారు. ఆకాశం అంతా నిండిపోయింది. వాళ్ళందరూ నిండిపోయి ఆశ్చర్యంతో చెప్పుకుంటున్నారు. ఏష పర్వత సంకాశో హనుమాన్ మారుతాత్మజ తితీర్షతి మహావేగ సముద్రం మకరాలయం. ఏం ఆశ్చర్యం రా, పర్వత సదృశమైనటువంటి స్వరూపం ఉన్నటువంటి హనుమ ఇవాళ ఈ నూరు యోజనముల సముద్రాన్ని దాటి వెళ్ళిపోవడానికి సిద్ధపడిపోతున్నారు అని అందరూ నిలబడి జయీభవ విజయీభవ అని చెప్పి ఆశీర్వచనం చేస్తున్నారట. మహానుభావ, రామకార్యం మీద వెడుతున్నావు, నీకు జయము కలుగుగాక అని. ఆ బయలుదేరడంలో ఎంత విచిత్రమైనటువంటి విశేషం ఇచ్చారు. దుదువేచ సరోమాణీ చ కంపే చాచలోపమః సున ననాద సుమహానాదం.